వల్లంపట్ల ఎర్రవెల్లి లక్ష్మిని. మేము పని చేస్తున్నాము ఊర్లల్లా. పని చేస్తూ ఉంటే మాకేమవుతుంది? మేము అక్కడ పామే కుడుతుంది, తేలే కుడుతుంది. మేము పుట్టెడు మురికిలో ఉంటాం. మాకు ఏది కూడా బీమా లేదు, మాకు ఏది కల్పించట్లేదు. మేము ఎవ్వరు వచ్చినా కానీ మాకు ఇది కావాలంటే మీకు పెట్టిస్తాం పెట్టిస్తాం అన్నారు. ఏది మాకు పెట్టించలేదు, చేసలేదు. 19,500 కావాలి మాకు, పర్మనెంట్ కావాలి. మేము ఇదే మేము కొట్లాడిన కొద్ది మేము చేస్తాం అనుకుంటాం. మమ్మల్ని ఎవరు కూడా పట్టించుకుంటలేరు ప్రభుత్వం. దాకా మేము ఇదే పోరాడతాం. డబ్బులు లేవు, సరుపులు లేవు, ఇత్తనంటూ ఎగబెడుతురు. ఒక 2 ఏండ్లు 3 ఏండ్లు ఇచ్చిర్రు కథం. ఇక ఈ సర్పంచులు పోయిన కానుంచి అయితే ఒక్కటి కూడా లేదు. బట్టలు లేవు. అవి బట్టలు ఉంటేంది లేకుండేది, కానీ వాళ్ళు ఇచ్చిన హామీలు కూడా ఒక్కటి కూడా లేదు. ఎన్ని ఇబ్బందులు పెడుతురు. ఇంకా ఈడ చేస్తలేరు, ఆడ చేస్తలేరు, ఇదేంది అదేంది అని. సర్పంచులు వచ్చేదాకా గిట్నే చేయాలని అంటే చేస్తామని కూడా అంటున్నాం. ఏది కల్పిస్తలేరు. మాకు బీమా కావాలి, మాకు కరెక్ట్గా జీతాలు కావాలి. మాకు మేము కొట్లాడేదే ఇది. మాకేంటో బీమా పెట్టిస్తానన్నారు, ఆ బీమా లేదు, మాకేది లేదు. మాకు 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి అక్కడక్కడ జీతాలు పడతలేవు. మన ఊళ్ళో మా నెలకు 2 నెలలకు ఇతనే ఉండే, మీరు ఎందుకు పోతున్నారు సమ్మెకని మాట్లాడతారు. మరి అందరు పోయినట్టు మేము పోతున్నాం అన్నామా, ఆయన వచ్చినాం, ఈ సమ్మెలో కూర్చున్నాం. మేము మొన్న హైదరాబాద్ సమ్మెకని పోతే పోలీసు వాళ్ళు అడ్డగించుకున్నారు, మమ్మల్ని అరెస్ట్ చేసిర్రు. అందుకెళ్ళి 4 గంటలకు వెళ్ళి వచ్చినాం, మమ్మల్ని పట్టించుకున్న వాళ్ళు లేరు. ఇంతే సంగతి.